బాబాయ్ ఇక్కడ బిర్యానీ అయితే చాలా బాగుంది బాబాయ్. బొండం బాబాయ్ అదిరిపోయింది బిర్యానీ అసలు టేస్ట్.
ఇది ఎక్కడ అనుకుంటున్నారో మన అమలాపురం బొండం బాబాయ్ హోటల్లోనండి బిర్యానీ. మేము అవుతానండి మిక్స్డ్ బిర్యానీ హాఫ్ ఒకటి తీసుకున్నామండి. హాఫ్ కాస్ట్ వచ్చండి 350 రూపాయలు పడిందండి. క్వాంటిటీ అవుతానండి చాలా ఎక్కువ అయితే ఇచ్చారండి. ఇద్దరికి ఎక్కువ అండి, అంత క్వాంటిటీ ఇచ్చారండి. బిర్యానీ క్వాలిటీ విషయానికి వస్తానండి, బిర్యానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీరు ఎప్పుడన్నా తిన్నారా ఇక్కడ? తినుంటే కామెంట్ చేయండి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో. బిర్యానీ టేస్ట్ విషయానికి వస్తానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేము అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత బాగుంటుంది బిర్యానీ అనుకోలేదండి అసలు. అలాగే మన నెక్స్ట్ వీడియో ఎక్కడ తీయమంటారో కూడా కామెంట్ చేయండి బాబాయ్, కంపల్సరీ తీద్దాం. మిక్స్డ్ బిర్యానీ టేస్ట్ అయితే బాబాయ్ చాలా బాగుంది బాబాయ్, క్వాంటిటీ కూడా చాలా బాగా ఇచ్చారు.
బాబాయ్.
హోటల్లో అయితే బాబాయ్ చాలా సార్లు అయితే బిర్యానీలు తెచ్చుకున్నాం బాబాయ్, మాకు అయితే అప్పుడు అంత టేస్ట్ అనిపించలేదు, ఇప్పుడు అయితే చాలా బాగుంది బాబాయ్ టేస్ట్. అలాగే మన అకౌంట్ని ఫాలో చేయండి బాబాయ్, ఫాలో చేసి ఈ వీడియోని మీ బిర్యానీ లవర్లకి ట్యాగ్ చేసి షేర్ చేయండి. మేమైతే చివరిగా థమ్స్అప్తో అయితే ముగించాం బాబాయ్.
నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇన్ఫర్మేషన్. Information is wealth.